వినుకొండలో జరిగిన రషీద్ హత్య కేసు అనేది చాలా దారుణం. నిజంగా ఆ నరికిన విధానాన్ని చూసి ఉలిక్కి పడినోడంటూ ఎవడూ లేడు. దేశవ్యాప్తంగా దాన్ని దాదాపు 25 కోట్ల మంది చూశారు, ఏ ప్లాట్ఫామ్ అయితేనే ఎక్కడైతేనే. అటువంటి ఘటన ఒక్కసారిగా రాష్ట్రాన్ని కూడా కుదిపేసింది. ఆ ఘటనలో హత్యలో పాల్గొన్నటువంటి వ్యక్తితో పాటు ఎవరైతే సహకరించారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారని భావించారు. కానీ అరెస్ట్ చేయలేదు అని చెప్పి ట్విస్ట్ ఇస్తూ ఏదైతే రషీద్ గారి తల్లి నిన్న బయటకు వచ్చి ప్రెస్ మీట్కి చెప్పడం జరిగింది. ఆమె పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టడం జరిగింది. సంచలనం సృష్టించిన రషీద్ హత్య కేసులో అసలైన నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి కేసు దర్యాప్తు వేగవంతం చేయాలని రషీద్ కుటుంబ సభ్యులు ఆదివారం వినుకొండ పోలీసులకు విన్నవించారు. ఈ మేరకు రషీద్ తల్లి బడీబీ కుటుంబ సభ్యులు సిఐ శోభన్ బాబుకు వినతి పత్రం ఇచ్చారు. రషీద్ తల్లి బడీబీ మీడియాతో మాట్లాడుతూ తన కుమారుడు హత్యకు గురై నెల దాటినా అసలు నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేయలేదన్నారు. తాము ఇచ్చిన ఫిర్యాదులో పేర్లను ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన పోలీసులు హత్యలో భాగస్వామ్యంగా ఉన్న ఇమ్రాన్, రమీం, అయూబ్ ఖాన్, షమీం ఖాన్లను ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు. అంటే హత్యలో భాగస్వామిగా ఉన్న అసలైన నిందితుడిని అరెస్ట్ చేశారు, కానీ హత్యలో ఎవరైతే ఆ సహకరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయలేదు అని చెప్పి ఆమె బయటకు వచ్చి పోలీసులు ఫిర్యాదు చేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ నలుగురు బయట తిరుగుతున్నారని, వారి వల్ల తమ కుటుంబానికి ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. తాము ఫిర్యాదులో ఇచ్చిన వ్యక్తుల కాల్ డేటాను పరిశీలించి పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి న్యాయం చేయాలని కోరారు. ఇది పోలీసు వారు పూర్తి స్థాయిలో వాళ్ళ ఏదైతే ఒత్తిళ్ళు ఇవన్నీ లొంగకుండా ఈ కానీ వాళ్ళుగా కరెక్ట్గా చేయగలిగితే ఇంకొకరు ఏదైనా హత్య చేయాలన్నా ఇటువంటి ఘటనలు ఏదైనా పునరావృతం కాకుండా భయపడేటట్టు ఉంటుంది. ఇది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా హత్యలు, దాడులు అనేవి మనం ఖండించాలి. అది వైఎస్ఆర్ కాంగ్రెసా, టీడీపీయా, లేకపోతే ఇంకొకరా ఇంకొకరా అనే కాదు. దాడులు అనేవి కరెక్ట్ అయితే కాదు. దాడులు లేకపోతే చంపేయటాలు లేకపోతే ఈ మానభంగాలు అనేవి ఇలాంటివన్నీ ఏదైతే స్వేచ్ఛ మన రాజ్యాంగం కల్పించిందని చెప్పి మొత్తం గొర్రెలు రోడ్డు మీద తిరుగుతూ ఉంటట. I mean నా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు బాధ్యతతో ఉండాలి, భయంతో ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ 5 ఏళ్ళు మరి ఎలా తీసుకెళ్తుందో చూడాలి. 3 నెలలు అనేది భయంతో దాడులతోటి ఇట్లానే గడిపారు. ఈ మిగిలిన 57 నెలల కాలం అనేది ఏ రకంగా చూస్తారు అనేది చూడాలి.